పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 11వ తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. సాధారణంగా ఎవరైనా పెద్దవాళ్ళు కానీ, లేదంటే గురువులు కానీ, లేదంటే దైవ పరిచర్యగా చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇంటికి వస్తే వాళ్ళు ఇంటికి వచ్చారన్న ఆనందాన్ని వారి ద్వారా మనం ఆశీర్వదింపబడాలనేటువంటి ఆ కోరికను కూడా మనం వారి ముందు పెడుతూ ఉంటాం. కానీ ఇదే సంఘటన యేసు ప్రభు తన శిష్యులతో చెప్పే సమయాన్న ప్రియమైన సహోదరులు గమనించండి. యేసు ప్రభు తన యొక్క 12 మంది శిష్యులకు చెప్తున్న గొప్ప మాట ప్రకారం జీవించే అద్భుతమైన వరం ఏమిటంటే, మత్తయి శుభవార్త 10వ అధ్యాయము 14వ వచనము, ఎవడైనా మిమ్ము ఆహ్వానింపక మీ ప్రసంగములను ఆలకింపక పోయినచో ఆ ఇంటిని పట్టణమును విడిచిపోండు, మీ పాద ధూళిని సైతము అచ్చటనే విదిలించిపోండు. చాలాసార్లు మనం అనుకునేటువంటి గొప్ప అంశం ఏమిటంటే, గురువులు కానీ, లేదంటే దైవ పరిచర్య చేస్తున్న వారు కానీ, దైవ సేవకులు కానీ ఎవరైనా ఇంటికి వస్తే ఇక్కడ యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారంగా మీరు ఏ పట్టణమును అయినా సరే ప్రవేశించినప్పుడు మేము ఆహ్వానించిన వారి దగ్గర ఉండండి అని. ఆహ్వానించిన వారు ఒక ఊరిలోకి వెళ్ళేటప్పుడు సాధారణంగా అందరూ కూడా ఆహ్వానిస్తారనేది చెప్పుకోలేము. కానీ అక్కడ యేసు ప్రభు ముందుగానే తన శిష్యులతో మీరు ఏ పట్టణం అయితే ప్రవేశిస్తున్నారో ఆ పట్టణమునందు ఎవరైతే మీకు మంచిగా మిమ్మల్ని మెచ్చుకునే విధముగా, మిమ్మల్ని అర్థం చేసుకునే విధముగా నిలబడుతూ ఉన్నారో వారి ఇంటి దగ్గర నివాసం ఏర్పాటు చేసుకున్నాను. అంటే ఆ ఏర్పాటు చేసుకున్న ఆ గృహము ఆశీర్వదింపబడుతుంది. అక్కడ నుండి అనేక పట్టణంలో కానీ మీరు అదే గ్రామంలో కానీ పరిచర్య చేయవచ్చని. ప్రియమైన సహోదరులారా, చాలాసార్లు మనము చాలా లోతుగా ఈ యొక్క మాటను ఇంకా లోతుగా ధ్యానించుకుంటే, గురువులు వస్తే మనకు ఏం జరుగుతుంది, లేదంటే దైవ సేవకులు వస్తే మా ఇంటికి ఏం జరుగుతుంది అన్నటువంటి ప్రశ్న మనకు చాలామందికి చాలాసార్లు ఉండే ఉండవచ్చు. గమనించండి, యేసు ప్రభు సైతము కూడా తన యొక్క అడుగు ఎవరి దగ్గరికి వెళ్ళినా, లేదంటే ఎవరితో మాట్లాడినా, ఎవరితో జీవించినా, ఎవరి యందు ఉన్నప్పటికీ కూడా అనేక సందర్భాల్లో మనం గమనించుకుంటే యేసు ప్రభు ఉన్న స్థలమే అద్భుత స్థలముగా మారిపోయింది. అదే అద్భుతమైన స్థలముగా మారాలంటే తన శిష్యులకి ప్రభు చెప్తున్నారు, ఇదిగో మీరు ఎవరి ఇంటికైతే వెళ్తూ ఉన్నారో ఆ ఇంటి యందు వారు ఆహ్వానిస్తే, వారు దీవింపబడే ఉద్దేశంతో ఉంటే వారికి శాంతి ఉంటుంది. ఒకవేళ లేదనుకో, ఆహ్వానింపబడలేదు, తృణీకరించారు, ఇష్టం లేదు, మీరు రావడం అంటే అంతగా ఇష్టపడని కుటుంబం ఉండవచ్చు. అయినప్పటికీ కూడా గుర్తించండి, మీరు బాధపడి కృంగిపోయి నశించిపోయి ఏదో నన్ను పట్టించుకోలేదు అనేటువంటి ఆలోచన లేకుండా యేసు ప్రభు కరాఖండిగా చెప్పారు. ఏమిటంటే మీ పాదరక్షణ అంటుకున్నటువంటి ధూళిని అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోండి. మనం బాధపడాల్సిన అవసరం లేదు. చాలాసార్లు ఒక కుటుంబం పట్టించుకోకపోతే, లేదా గురువులుగా అయినా సరే, ఇదిగో ఒక కుటుంబం పట్టించుకోకపోయినా, ఈ కుటుంబం పట్టించుకోకపోయినా, ఒక సంఘం పట్టించుకోకపోయినా, ఈ విచారణ పట్టించుకోకపోయినా, లేదంటే ఈ యొక్క సంఘస్థులు ఉన్నప్పుడు కూడా మనం చేయవలసిన పని లేదు. కష్టపడి నిలబడి ఇదిగో మీ కొరకు మేము ఉన్నాం అన్నటువంటి మాట మనం భరోసా ఇవ్వచ్చు. అయినప్పటికీ కూడా వారు వినకపోతే మనం చేయాల్సింది ఏమీ లేదు. దూషించకుండా, బాధ పెట్టకుండా వాళ్ళ కొరకు ప్రార్థిస్తూ అక్కడే ఆ పాదరక్షణ ధూళిని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఆహ్వానింపబడినటువంటి ఆ కుటుంబానికి ఈ యొక్క స్థితి ఆశీర్వాదమైన స్థితిని రాదు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఈనాడు చక్కగా ప్రభు పంపించిన విధముగా మనల్ని కూడా పంపిస్తూ ఉన్నారు దేవుని సేవ చేయడానికి. అదే సేవలో నిమగ్నమై ఇంకా ఎక్కువగా ప్రతి గురువు కొరకు కూడా ఈ యొక్క ప్రార్థన చేస్తూ, మరి ముఖ్యంగా వారు చేసే ప్రతి పరిచర్యలో కూడా దేవాది దేవుడు అనేక అద్భుత వరములు దయచేయాలని ప్రార్థన చేద్దాం. ఆమేన్. God bless you.